భారతీయులందరికీ ఒక ముఖ్యమైన గమనిక. మనందరి జీవితంలో అత్యంత కీలకమైన ఆధార్ కార్డుకు సంబంధించిన ఛార్జీలలో ప్రభుత్వం పెద్ద మార్పులు చేసింది. అక్టోబర్ 1, 2025 నుండి ఆధార్ అప్డేట్ చేసుకోవడం మరింత ఖరీదైంది. మన పేరు, చిరునామా, పుట్టిన తేదీ, ఫోన్ నంబర్ లేదా ఈమెయిల్ లాంటి మార్పుల కోసం ఇప్పటి వరకు మనం ఆధార్ కేంద్రంలో 50 రూపాయలు చెల్లించేవాళ్లం. కానీ అక్టోబర్ 1 నుండి ఈ ఛార్జీ 75 రూపాయలకి పెరిగింది. ఇక బయోమెట్రిక్ మార్పులు, అంటే మన వేలిముద్రలు, కంటిపాప స్కాన్ లేదా ఫోటో మార్చుకోవాలంటే ఇప్పటి వరకు ఉన్న 100 రూపాయల ఛార్జీని ఇప్పుడు 125 రూపాయలు చేశారు. అయితే ఇక్కడే మీరు డబ్బు ఆదా చేసుకోవడానికి ఒక మంచి అవకాశం ఉంది. మీ ఆధార్ కార్డులో అడ్రస్ ప్రూఫ్ లేదా ఐడెంటిటీ ప్రూఫ్ లాంటి డాక్యుమెంట్లను అప్డేట్ చేయాలంటే మీరు ఆధార్ కేంద్రానికి వెళ్తే 75 రూపాయలు చెల్లించాలి. కానీ అదే పనిని మీరు ఆన్లైన్లో my Aadhaar portal ద్వారా స్వయంగా చేసుకుంటే జూన్ 14, 2026 వరకు పూర్తిగా ఉచితం. ఈ అవకాశం మళ్లీ రాదు. కాబట్టి అవసరం ఉన్నవాళ్లు వెంటనే ఆన్లైన్లో ఫ్రీగా అప్డేట్ చేసుకోండి. ఇక ఇంటి దగ్గర ఆధార్ సేవలు, అంటే హోమ్ ఎన్రోల్మెంట్ కావాలనుకునే వారికి కూడా ఛార్జీలు మారాయి. మొదటి వ్యక్తికి సర్వీస్ ఛార్జ్ జీఎస్టీతో కలిపి 700 రూపాయలు. అదే ఇంట్లో అదనంగా ప్రతి కుటుంబ సభ్యునికి 350 రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. ఒక మంచి విషయం ఏంటంటే, పిల్లల బయోమెట్రిక్ అప్డేట్స్, అంటే 5 నుండి 7 ఏళ్లు మరియు 15, 17 ఏళ్ల వయసులోని పిల్లలకు ఎటువంటి రుసుము లేకుండా పూర్తిగా ఉచితంగానే చేస్తారు. ఈ పెరిగిన ఛార్జీలపై మీ అభిప్రాయమేంటో కింద కామెంట్స్లో పంచుకోండి. ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు వెంటనే షేర్ చేసి వాళ్లకు కూడా తెలియజేయండి.